ధర్మయుద్ధం చేయాల్సిందే, ధర్మాన్ని కాపాడాల్సిందే. ఆ ధర్మమే కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందని హిందువులు నమ్ముతారు. భారతదేశ విధానం కూడా ఇదే. ధర్మాన్ని పాటించాలని, ధర్మంగా మెలగాలని ఇండియా ఎప్పుడూ అంటూ ఉంటుంది. కానీ పొరుగుదేశం పాకిస్తాన్ మాత్రం ఇవేమీ పట్టించుకోదు. ధర్మమా, అదేంటి, ఎలా ఉంటుంది, అసలు ఆ ధర్మాన్ని మేమెందుకు పాటించాలి అంటుంది. అధర్మమే మా విధానం, అన్యాయమే మా దేశ విదేశాంగ విధానం అంటుంది. అక్రమాలే మా నైజం అంటుంది. స్వాతంత్ర్యం సముపార్జించిన నాటి నుంచి ఇండియా ఇప్పటివరకు ఏ దేశంపై దండయాత్ర చేయలేదు, అలాంటి ఆలోచన చేయలేదు, ఏ దేశ భూభాగాన్ని కాజేయాలని యత్నించలేదు. పొరుగు దేశాలు రెచ్చిపోతే అందుకు బుద్ధి చెప్పడం మాత్రమే మన విదేశాంగ విధానం. పొరుగు దేశాలకు మరో దేశం నుంచి సమస్య వస్తే మానవతా సాయం చేసింది తప్పించి ఎవరి విషయంలోనూ ఇండియా ఎప్పుడూ జోక్యం చేసుకోలేదు. పొరుగు దేశాలపై అజమాయిషీ చేయాలని చూడలేదు, ఎవరిని శిక్షించాలని అనుకోలేదు. కానీ మన చుట్టూ ఉన్న దేశాలన్నీ అదే బాపతు. బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో ఇండియా కేంద్ర బిందువుగా వ్యవహరించింది. చైనా చుట్టూ ఉన్న భూభాగాలను కబ్జా చేస్తూ కబ్జాకోరు అవతారమెత్తినప్పుడు ఇండియా ప్రతిఘటించింది. చైనాను నిలువరించే ప్రయత్నం చేసింది తప్పించి ఎవరిని వంచించాలని అనుకోలేదు. జమ్మూ కశ్మీర్ విషయంలోనూ ఇండియాది అదే సిద్ధాంతం. కాశ్మీర్ కొంత భాగాన్ని కబళించినప్పుడు ఖాళీ చేయాల్సిందిగా దాయాదిని గట్టిగా కోరింది. ఎప్పటికైనా ఆక్రమిత కశ్మీర్ను ఇండియాలో విలీనం చేసినప్పుడే టాస్క్ పరిపూర్ణమవుతుందని విదేశాంగ మంత్రి జయశంకర్ ఇటీవల వ్యాఖ్యానించారు కూడా. కానీ ఇంతలోనే పాకిస్తాన్ చేస్తున్న అరాచకాలు మళ్లీ ఇండియా భద్రతకు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. ప్రపంచమంతా వసుధైక కుటుంబమని భావించే మనల్ని గాయపరుచుతూనే పోతోంది పాకిస్తాన్. నేరుగా యుద్ధం చేసి ఇండియాపై గెలవలేని పాపి ఉగ్రవాదం పేరుతో రెచ్చిపోతోంది. నిరుద్యోగులకు ఉగ్రవాదం వైపు వెళ్లేలా చేసి వారిని బలిపశువుల్ని చేస్తూ వారి ద్వారా ఎందరినో చంపేస్తోంది. కానీ ఇండియా పాకిస్తాన్ ఆగడాలకు ఎప్పటికప్పుడు బదులిస్తూనే ఉంది. అందుకే ఇకపై దాడులు ఎలా ఉంటాయో ఓ రేంజ్లో చెప్పాలని చూస్తోంది. అణ్వాయుధాలను ప్రయోగించే విషయంలో ఇండియా ఒక విదేశాంగ విధానాన్ని రూపొందించుకుంది. ముందుగా ఏ దేశంపైనా ఇండియా దాడి చేయదని చాన్నాళ్ల క్రితమే ప్రపంచానికి చాటింది. తద్వారా తాము తయారు చేస్తున్న అణ్వాయుధాలన్నీ కూడా స్వీయ రక్షణకేనని ఎలుగెత్తి చాటింది. కానీ పొరుగుదేశం మాత్రం తాము తయారు చేసిన అణ్వాయుధాలను ఇండియాపై దాడి చేసేందుకు ఉపయోగించాలని కుట్రలు చేస్తోంది. చాలాసార్లు భయపెట్టాలని కూడా చూసింది. అయితే ఇండియా ఒకటే చెప్పింది. ఒకసారి అణ్వాయుధం వాడితే ఇక వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ ఉండదని హెచ్చరించింది. పుల్వామా అటాక్ తర్వాత బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్తో విరుచుకుపడ్డ ఇండియా ఇప్పుడు పెహల్గాం దాడులకు ఏం చేయబోతుందా అన్న చర్చ మొదలైంది. ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో రక్షణ మంత్రి చర్చలు జరిపారు. గతంలోలా కాకుండా పాకిస్తాన్కు ఈసారి మూడినట్టే. మరోసారి తీవ్రవాదుల్ని సరిహద్దులకి పంపించకుండా ఆ దేశాన్ని హడలెత్తించాలని భారత్ యోచిస్తున్నట్టు తెలుస్తోంది. జమ్మూకశ్మీర్లో దాడితో ఇండియా తనను కెలికితే అది ఎలా ఉంటుందో మాత్రం చూపించాలనుకుంటోందన్నది మాత్రం స్పష్టం.